మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం ఇరవై రూపాయ ఇరవై వేల రూ ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని తదితర డిమాండ్ల సాధన కోసం గ్రామ పంచాయతీ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మన వనపర్తి జిల్లా కేంద్ర జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. గ్రామ పంచాయతీ కార్మికులు కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వేతనాలు లేకపోతే గ్రామ పంచాయతీ కార్మికులను ఏ రకంగా రోడ్లు ఊడ్చాలి, మోరీలు తీయాలి, లైట్లు వేయాలి, అట్లానే ట్రాక్టర్ నడపాలి. కానీ వీళ్ళకు వేతనాలు ఇస్తలేడు. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం ప్రతి నెల ఒకటో తారీఖు రోజు వాళ్ళ జీతాల్లో వాళ్ళ అకౌంట్లో జీతం పడుతుంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసేటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు అంటే ఈ ప్రభుత్వానికి ఇంత చులకన. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అట్లా చేసిందనే మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వస్తే, మనం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆరు నెలల కాలంలో మనకు వేతనాలు రాలేదు అని అంటే ఈ ప్రభుత్వం ఎవరి వైపున ఉందో మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం మనం కోరుతా ఉన్నాం, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో చేసేటువంటి మలమూత్రాలు ఎత్తేటువంటి గ్రామ పంచాయతీ కార్మికులకు వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి ఆరు నెలల వేతనాలు చెల్లించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, మనం సమ్మె చేసిన సందర్భంగా, ధర్నా చేసిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మన టెంట్ల దగ్గరికి వచ్చి మేము మాకు ఓట్లు వేయండి, మేము ఓట్లు వేస్తే మీకు వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తాము, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేస్తాము, మీకు నెల నెల జీతాలు వచ్చేటట్టుగా మేము అమలు చేస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మనకు నెల నెల వేతనాలు రాకుండా మన అర్ధాకలితో జీవనం కొనసాగించేటట్టుగా ఎందుకు ఈ ఇట్లా చేస్తుందో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నెలల్లో మనకు స్కూలు తెరిచిండ్రు, మన పిల్లలకు పుస్తకాలు కొనాలన్నా, బ్యాగులు కొనాలన్నా, డ్రస్సులు కొనాలన్నా, మనం బతకాలన్నా ఎంత ఇబ్బంది అవుతుందో మనందరం కూడా ఆ రకంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే మన పెండింగ్ లో ఉన్నటువంటి జీతాన్ని ఇచ్చే వరకు మనం పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వానికి కనువిప్పు జరిగేదాకా మనందరం కూడా పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో మన సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున మన సిఐటి ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహించక తప్పదు. గత ప్రభుత్వానికి ఏ రకంగా అయితే బుద్ధి చెప్పినామో ఈ ప్రభుత్వానికి కూడా ఆ రకంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం వస్తుంది. గ్రామ పంచాయతీ కార్మికులతో పెట్టుకుంటే ఊడ్చేసిన పొరకతో ఊడ్చేసినట్టుగా మీ ప్రభుత్వాన్ని కూడా ఊడ్చేసేటువంటి రోజులు దగ్గరలో పడతాయి. కాబట్టి ఆ రకంగా మీరు చేయకుండా మా కడుపు కాలుతుంది, కాబట్టి మా వేతనాలు ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు మన సిఐటియు జిల్లా కార్యదర్శి ఈ ధర్నాకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పుట్టాంజనేయులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.